ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ముగిసి జూన్ 4న ఎవరు సీఎం అవుతారు, ఎవరు ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీకి ఓటు బ్యాంక్ షేర్ ఎంత ఉంటుంది, ఇట్లాంటి అంశాల మీద రకరకాల చర్చలు నడుస్తున్న టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గనక ఉంటారా, ఉండే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనే దాని మీద చర్చ నడుస్తుంది. దీని మీద ఒక చిన్న బ్రీఫ్ వీడియో చేద్దామని ఈ చిన్న అనాలిసిస్ని ట్రై చేస్తున్నాను. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆ పార్టీకి చంద్రబాబు తర్వాత పగ్గాలు చేపట్టాల్సిన వారు. చంద్రబాబుకి అసలైన రాజకీయ వారసుడు. ఇప్పటికే బాబు మంత్రివర్గంలో కీలక శాఖలు చూసినటువంటి మంత్రిగా కూడా లోకేష్ ఉన్నారు. 2019లో తెలుగుదేశం పార్టీ వరుసగా రెండోసారి అధికారంలోకి వచ్చి ఉంటే లోకేష్ ముఖ్యమంత్రి అయి ఉండేవారు అనే ప్రచారం అప్పట్లోనే సాగింది. అయితే అప్పుడు మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందని ఎవరూ ఊహించలే. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చింది. దాంతో తెలుగుదేశం పార్టీ యొక్క ప్లాన్స్ దెబ్బతిన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి కట్టింది. ఈసారి ఆంధ్రప్రదేశ్లో అధికారం తమదే అని దృఢ విశ్వాసంతో ఆ కూటమి ఉంది. దాంతో ఈసారి అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీకి లోకేష్ సీఎం అవ్వాలని చాలామంది కోరుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆ ఆశలు తీరుతాయని ఆయన ముఖ్యమంత్రి అవుతారా అనేటువంటి చర్చ పార్టీ లోపల బయట, అంటే సామాన్యుల మధ్య, పార్టీ అభిమానుల మధ్య, పార్టీ కార్యకర్తల మధ్య, పార్టీ ద్వితీయ శ్రేణి నాయకుల మధ్య నడుస్తుంది. ఈసారి లోకేష్ తన ఎన్నికల్లో జాతకాన్ని కీలక మలుపులు తిప్పుతాయని tdp లో యువ నాయకులతో పాటు సోషల్ మీడియాలో వింగ్ కూడా బలంగా విశ్వసిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సొంతగా 105 సీట్ల పైన వస్తే ఖచ్చితంగా లోకేష్ని సీఎం చేస్తారని tdp వర్గాలు అంటున్నాయి. ఒకవేళ tdp కి సోలోగా మ్యాజిక్ ఫిగర్కి సరిపడా సీట్లు రాకపోతే కూటమితోనే అధికారం చేపడితే మాత్రం చంద్రబాబు సీఎం అవుతారని అంటున్నారు. కూటమి మద్దతు ఇప్పుడు అత్యంత కీలకమవుతుంది. ఒకవేళ కూటమి సీఎం అభ్యర్థిగా లోకేష్ని ప్రకటిస్తే బీజేపీ జనసేన కూటమి నుంచి బయటకు వెళ్ళిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. బీజేపీ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ఉంటుందని చెప్తారు. కానీ నిజానికి బీజేపీ చాలా ప్రాంతాల్లో కుటుంబ పాలనను ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది. కేవలం కాంగ్రెస్ పార్టీని ఎద్దేవా చేయడానికి, కాంగ్రెస్ పార్టీని క్రిటిసైజ్ చేయడానికి కుటుంబ పాలన అంటారు. కానీ బీసీసీఐ హెడ్ కింద అమిత్ షా కొడుకుని పెట్టుకున్నప్పుడు వీళ్ళకి కుటుంబ పాలన గుర్తురాదు. అట్లాగే వీళ్ళు కూటమిగా పోటీ చేస్తున్న అనేక ప్రాంతాల్లో ఎవరిదాకా ఎందుకు, చంద్రబాబు లోకేషే కుటుంబ పాలన ఉంటుంది కదా ఆంధ్రప్రదేశ్లో. అట్లాగే వేరే ప్రాంతాల్లో కూడా వీళ్ళు కూటమి పెట్టుకున్న చోట కుటుంబ పాలన అనేది ఉంటుంది. సో కుటుంబ పాలనకి వ్యతిరేకమైనటువంటి కారణాన్ని చూపించి వీళ్ళు వెళ్ళిపోయే అవకాశం అయితే లేదు. జనసేనలో అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబు అనుభవాన్ని చూసి మాత్రమే మద్దతు ప్రకటించారు అంటున్నారు. దాంతో లోకేష్ని సీఎంగా చేస్తామంటే ఆ రెండు పార్టీలు ఒప్పుకునే ప్రసక్తి ఉండకపోవచ్చు, కానీ కన్విన్స్ కూడా చేసుకోవచ్చు. అయితే tdp వరకు చూస్తే చంద్రబాబు 3 సార్లు సీఎంగా చేశారు. తాను పదే పదే చెప్పుకున్నట్లు ఆ పదవి అన్నది ఆయన కొత్త కాదు. పైగా బాబు ఈసారి పూర్తి స్థాయిలో కష్టపడింది కూడా లోకేష్ కోసమే అన్న మాట ఉంది. లోకేష్ సీఎం అయితే చూడాలన్నది కూడా తండ్రిగా ఎవరికైనా ఆ కోరిక ఉంటుంది. కేసీఆర్ కూడా అంత కష్టపడింది కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయడానికనే అంటారు. అయితే తన సమక్షంలో లోకేష్ని సీఎంగా చేస్తే అటు పార్టీ మీద కూడా లోకేష్కి పూర్తి కంట్రోల్లోకి వస్తుందని చంద్రబాబు నమ్ముతున్నారు. మరింత ఎక్కువ కాలం tdp మనుగడ సాధించడానికి ఇది సరైనటువంటి బలమైన పునాది అని చంద్రబాబు నమ్ముతున్నట్లుగా tdp పెద్దలు భావిస్తున్నారు. అంతేకాదు, ఈసారి ఎన్నికల వరకు ఓకే అయినా 2029 ఎన్నికలు ఎదుర్కోవాలంటే మాత్రం ఖచ్చితంగా లోకేష్ని సీఎంగా ప్రొజెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలా జరగకపోతే పార్టీకి కూడా ఇబ్బంది వస్తుంది. tdp కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. కేటీఆర్ని ఉదాహరణగా చూపించి మరీ చంద్రబాబు మీద మొత్తం కుటుంబం ఒత్తిడి పెంచుతోంది అంటున్నారు. కేటీఆర్ని కేసీఆర్ తన పదవీ కాలం మధ్యలో సీఎంని చేయలేకపోయారు. దాంతో ఇప్పుడు ఆ పార్టీ ఏకంగా అధికారానికే దూరమైంది. మరో 5 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అస్తిత్వం కోసం పోరాటం చేయాలి. అదే చేతిలో అధికారం ఉన్నప్పుడే సీఎంగా ప్రమోట్ చేసి ఉంటే ఒక స్థాయి ఉన్న నేతగా కొత్త లుక్తో జనాల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది లోకేష్కి అన్నది ఫ్యామిలీ మెంబర్స్ మాటగా ఉంది. చంద్రబాబు వయసు రీత్యా ఆయన మరో ఎన్నికల దాకా ఇంత దూకుడుగా పార్టీ నడుపుతారా లేదా అనేది ప్రశ్న. అందువల్ల లోకేష్కి ఇప్పటి నుంచే ముందు పెట్టి సీఎం హోదాలో ఆయన్ని ఉంచితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బలోపేతమవుతుందని, మరో 40 ఏళ్ల పాటు తిరుగులేని శక్తిగా ఆ పార్టీ ఉంటుందని చాలామంది నమ్ముతున్నారు. సో మీరేమంటారు, మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అనుకోవడం కాదు, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, వైసీపీ జనం ఏమనుకుంటున్నారు, tdp సపోర్ట్ చేసే జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకు కూడా తెలియాలి. ఉదాహరణకి లోకేష్ కానీ ఆయన బృందం కానీ ఈ వీడియో చూసే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మీరు ఎటువంటి ఇన్పుట్స్ ఇస్తారో కామెంట్ చేయండి.